హలో అండి, welcome back to our channel Pavani Riches. So చాలా మంది కాల్ చేస్తున్నారండి, లైక్ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో ఆల్రెడీ పీసీఐడి ఉంది, మా కోచ్ మాకు సపోర్ట్ చేయట్లేదు, ఇప్పుడు మేము అసోసియేట్ ఐడి కింద మారాలి, ఎలా మేడం, ఎలా చేయాలి, ఎలా చేస్తే మాకు ఇంకా ఎక్కువ డిస్కౌంట్ వస్తుంది, కొంచెం డీటెయిల్స్ చెప్తారా మేడం, మా కోచ్ ఇలా మాట్లాడుతున్నారు, ఇలా చెప్తున్నారు, అది ఎంతవరకు నిజం మేడం, ఎలా చేస్తే కరెక్ట్ మేడం, అసలు తను ఏం చెప్తున్నాడో మాకు అర్థం కావట్లేదు మేడం, అది ఇది అని చెప్పి కొన్ని వేల డౌట్లు పెట్టుకొని కాల్ చేస్తున్నారండి. నేను ఒకటే చెప్తాను, ఫస్ట్ ఏం మాట్లాడుతున్నారంటే ప్రతిసారి తను ఇలా చెప్తుంటే నాకు డౌట్ వచ్చి నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మీ వీడియో వచ్చింది మేడం, చూశాను, అందుకే కాల్ చేశాను. ఎప్పుడన్నా ఏదన్నా ప్రాబ్లం వస్తేనే మీరు ఫోన్ చేస్తారండి, దాని గురించి సెర్చ్ చేస్తారా? సబ్జెక్ట్ గురించి ముందే సబ్జెక్ట్ గురించి సెర్చ్ చేయరా? బ్యాక్గ్రౌండ్ వర్క్ ముందే చేసుకోరా మీరు? అరే పలానా వాళ్ళు దాని గురించి చెప్పారు, అసలు దాని గురించి ఏంటనేది ముందు సెర్చ్ చేసుకుంటారా, లేకపోతే మొత్తం అయిపోయిన తర్వాత దాని గురించి తెలుసుకొని అప్పుడు ఫోన్ చేసి మేడం మాకు హెల్ప్ చేయండి అని అడిగితే అది ఎంతవరకు కరెక్ట్ అండి, నాకు అర్థం కాదు. రోజు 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 ఇదే రిపీట్ అవుతుంది, ప్రతి ఒక్కళ్ళు ఇదే రీజన్. మా కస్టమర్ ఐడి ఉంది, పీసీఐడికి ఎలా మారాలి మేడం, ఎలా చేయాలి బిజినెస్ అది ఇది అని నన్ను అడిగితే నేను ఎట్లా చెప్తానండి? మీరే ఆలోచించండి ఒకసారి. నేనేం అనట్లేదు, మీరు ఫస్ట్ తీసుకునేటప్పుడే మీరు ఎవరిని చూస్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మీరు మీకు పెళ్లి చేసుకుంటారండి, పెళ్లి చేసుకునేటప్పుడు అటేడు తరాలు ఇటేడు తరాలు చూసే కదా పెళ్లి చేసుకుంటారు. అబ్బాయి మంచోడా కాదా అని ఎంక్వైరీ చేసుకుంటారు కదా, అలాగే అమ్మాయి మంచిదా కాదా అని ఎంక్వైరీ చేసుకుంటారు కదా. అన్నీ చేసుకునే కదా పెళ్ళికి అన్నీ సిద్ధం చేసుకునే కదా పెళ్లి చేసుకుంటారు. కళ్ళు మూసుకొని చేసుకున్న తర్వాత అప్పుడు ఏమన్నా ఇచ్చేస్తారా? అలాగే ఇది కూడా అంతేనండి. మీకు ఎవరి సపోర్ట్ ఉంటుంది, ఎవరైతే మీకు బాగా సపోర్ట్ చేస్తారు, ఎవరైతే మీతో జెన్యున్గా ఉంటారు, ఎవరికైతే బాగా ఎక్స్పీరియన్స్ ఉంది ఏంటి అని అలాంటి వాళ్ళని ముందే మీరు సర్చ్ చేసుకుని అసలు ఆ సబ్జెక్ట్ ఏంటో తెలుసుకొని అప్పుడు దానిలోకి దిగాలి. మొత్తం అయిపోయిన తర్వాత ఫోన్ చేసి మేడం మాకు అసోసియేట్ ఐడి కావాలి ఇస్తారా అంటే ఎట్లాగండి చెప్పండి మీరే. సో ఒకసారి ఆలోచించండి క్లియర్గా మీరు. సో ఎప్పుడైనా సరే మీరు స్టార్ట్ చేయాలి అనుకుంటే మీరు దాని గురించి సబ్జెక్ట్ తెలుసుకున్నాక మీకు ఓకే అనుకుంటే పలానా వాళ్ళతో మీరు చేయాలి అనుకుంటే then మీరు స్టార్ట్ చేయండి. అంతేగాని మధ్యలో నుంచి మళ్ళీ ఇటు వచ్చేసి అట్లా అన్ని మైండ్ సెట్లు ఉండకూడదు. అన్ని మాటలు వినకండి. నా మాట ఒకటి, వాళ్ళ మాట ఒకటి, మళ్ళీ మీ ఇంటి పక్కన వాళ్ళు ఒకటి, మీ పేరెంట్స్ ఒకటి, ఇన్ని మాటలు నమ్మితే మీకు పిచ్చెక్కిపోతుందండి. నిజంగా చెప్తున్నాను కదా, ఇంకా లావ్ అయిపోతారు మీరు, మీకు ఇంకా రోగాలు వచ్చేస్తాయి, ఉన్న వాటికంటే ఇంకా ఎక్కువ వచ్చేస్తాయి. వాటిని తగ్గించుకోవడం చాలా కష్టం చెప్తున్నాను. ఫిజికల్గా రోగాలు వస్తే ట్యాబ్లెట్ వేస్తే తగ్గుతుంది, కానీ మెంటల్లీ ఏమన్నా వస్తే అసలు మీరు ఏం చేయలేరు తెలుసా. మీరు ఇంత ట్యాబ్లెట్ కూడా వేస్తే వర్కౌట్ అవ్వదు అది.
నేనేం అనట్లేదండి, జస్ట్ మీరు స్టార్ట్ చేయాలనుకుంటే ముందే తెలుసుకొని ఆలోచించుకొని పలానా వాళ్ళతో మాట్లాడి డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని మీకు ఆ ప్లాన్ నచ్చితే, ఆ ప్రొడక్ట్ రిజల్ట్ మీకు ఓకే అనిపిస్తే then మీరు స్టార్ట్ చేయండి. అంతేగాని మీరు వేరే వాళ్ళ దగ్గర స్టార్ట్ చేసి మీ కోచ్ ఎదవయ్యి మిమ్మల్ని పట్టించుకోకపోతే మళ్ళీ నాకు ఫోన్ చేసి నన్ను సర్వీస్ ఇస్తా, మళ్ళీ ఇంకోటి అంటారు మేడం ఏమైనా డౌట్ ఉంటే మధ్య మధ్యలో ఫోన్ చేయొచ్చా, అలా ఎలా అడుగుతారండి అసలు. నేనేమో కాదనలేను, సరే అండి చెయ్యండి అంటాను. ఎట్లాగా చెప్పండి, ఈలో మీతో మాట్లాడుతున్నప్పుడు నా కస్టమర్ ఫోన్ చేస్తారు, మరి నేను వాళ్ళకి ఎట్లాగా? ఎవరైనా అంతే కదండి, ఎవరి కస్టమర్స్తో వాళ్ళు బిజీగా ఉంటారు. నేనైతే ఇంకా బిజీ ఉంటాను అసలు, కస్టమర్స్ అనే కాదు నాకు వేరే వర్క్స్ ఉంటాయి కదా. సో మీకే సర్వీస్ ఇవ్వాలా, వాళ్ళకే సర్వీస్ ఇవ్వాలా, వాళ్ళతోనే మాట్లాడా వీళ్ళతోనే మాట్లాడాలా, కొత్త వాళ్ళతో? ఒకసారి ఆలోచించండి ప్లీజ్. What is what అనేది ఒకసారి ఆలోచించి నేను చేస్తుంది కరెక్టా కాదా అనేది ఒకటికి పదిసార్లు ఆలోచించి దేని గురించి అయినా సబ్జెక్ట్ పూర్తిగా తెలుసుకొని అడుగేయండి. ఈ విషయంలోనే కాదు ఏ విషయంలోనైనా అది మీకు లైఫ్లో చాలా మంచి అనేది చేస్తుందన్నమాట, అది తెలుసుకోండి దయచేసి. అండ్ ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ ఐడి ఉన్నవాళ్ళు దయచేసి కాల్ చేయొద్దండి. కొత్తగా స్టార్ట్ చేయాలి, కొత్తగా వెయిట్ లాస్ ప్రోగ్రామ్ తీసుకుంటున్నాము, కొత్తగా డైట్ ప్లాన్ కావాలి, ఫాస్ట్ వెయిట్ లాస్ అవ్వాలి, నాకు ఫాస్ట్ వెయిట్ లాస్ అవ్వాలి, డైట్ ప్లాన్స్ పర్ఫెక్ట్గా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే నాకు కాల్ చేయండి, ఓకేనా? సో ఇది ఒకటికి రెండు సార్లు చెప్తున్నానండి, మళ్ళీ మళ్ళీ ఐడీలు ఉన్న వాళ్ళు కాల్ చేసి నన్ను డిస్టర్బ్ చేయొద్దు దయచేసి. సో ప్లీజ్. సో అదండి, నా మాటలకి మీరు ఫీల్ అయితే I'm so sorry. So ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీ మంచి కోసమే చెప్తున్నానండి. సో మోసం చేసే వాళ్ళని నమ్మద్దు, గొర్రెప్పుడు కషాయం నమ్మిద్దు అన్నట్టు మీరందరూ వెళ్ళి కషాయం వాళ్ళనే నమ్ముతున్నారు. సో మీకు హెల్ప్ చేసేవాళ్ళు, సో మీ ఐ కాంటాక్ట్, సో మీకు తెలిసిపోతుందండి వాళ్ళు చెప్పే మాటల్లో నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అనేది వాళ్ళ ఐ కాంటాక్ట్లో చూస్తే మీకు అర్థమైపోతుంది ఎవరు జెన్యూనో ఎవరు జెన్యూన్ కాదో. అలాంటి వాళ్ళని మీరు అర్థం చేసుకొని వాళ్ళతో మీరు మీ బిజినెస్ అనేది స్టార్ట్ చేయడమా, మీ వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేయడమా అనేది డెసిషన్ తీసుకోండి. సో అది మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ ఇంకొకసారి చెప్తున్నానండి, అన్ఆథరైజ్డ్ వెబ్సైట్స్లో ఫ్లిప్కార్ట్, మీషో, అమెజాన్, స్నాప్డీల్ ఇట్లాంటి వాటిల్లో దయచేసి హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్స్ ప్రొడక్ట్స్ కొనకండి. చాలా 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 ఫేక్ వస్తున్నాయి, అవన్నీ ఎక్స్పైరీ అయిపోయినాయి వస్తుంది. ఒక్క లాజిక్ మిస్ అవుతున్నారండి చాలామంది. ఎవరైనా అంత హై క్వాలిటీ హై రేట్ ఉన్న ప్రోడక్ట్ని తక్కువ రేటుకి, అంటే వాళ్ళకి ఎక్కువగా వచ్చింది కదా, తక్కువ రేటుకి ఎందుకు అమ్ముతారండి? అది ఏ ఎక్స్పైరీ అవ్వబట్టో, ఆ లోపల ఫుడ్ తక్కువ లో క్వాలిటీ ఉండబట్టే కదా అమ్మేది.
ఆ తక్కువది మీరు కొనుక్కొని వాడుకుంటే మీ హెల్త్ ఏమవుతుంది ఒక్కసారి ఆలోచించండి. దాని బదులు మీరు అలా తక్కువకి వాడుకోవాలి, మేము అనాథరైజ్డ్లోనే కొనుక్కుంటాం, హై క్వాలిటీ పెట్టి కంపెనీ వెబ్సైట్లో కొనుక్కోనేమనుకుంటారా? న్యాచురల్ డైట్ ఫాలో అవ్వండి, ఫ్రూట్స్ తినండి, వెజిటబుల్ తినండి, ఫ్రూట్ జ్యూసెస్ తాగండి, అది నయమండి. నా మాట విని మీరు అట్లాంటి వెబ్సైట్స్లో కొనుక్కొని వాడే కంటే అది అలా వాడుకోండి చాలు. ఎందుకంటే వీటి వల్ల మీకు రిజల్ట్ రాదు, పైగా లేని పని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు ఎవరికి కంప్లైంట్ చేసినా కంపెనీ వెబ్సైట్లో కొనుక్కున్నప్పుడు కంపెనీకి తనకి ఎలాంటి సంబంధం లేదండి అని చేతులు ఎత్తేస్తారనమాట. నష్టపోయేది ఎవరండి? మీరే నష్టపోతారు. అందుకే ఒకటికి పదిసార్లు చెప్తున్నాను, అనాథరైజ్డ్ వెబ్సైట్స్లో హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ప్రొడక్ట్స్ కొనకండి. మీ ప్రాణాల ప్రాణాల మీదకి ముప్పు తెచ్చుకోవద్దు. దయచేసి కంపెనీ వెబ్సైట్ నుంచి మీకంటూ ఫ్రీ కస్టమర్ ఐడి ఉంటుంది, హ్యాపీగా అది తీసుకొని మీకు తగ్గ, మీ బాడీకి తగ్గ, మీ బిఎంఐకి తగ్గ వెయిట్ లాస్ జర్నీ అనేది స్టార్ట్ చేయండి. ఓకేనా? నేను చాలా సింపుల్గా తక్కువలో అయ్యేలాగా మీకు ఏదైతే అవసరమో దాని వరకే సజెస్ట్ చేస్తాను. దాని వరకు వాడుకొని మంచి రిజల్ట్ తీసుకోండి. నేను ఇంకా నలుగురికి హెల్ప్ చేస్తాను, బిజినెస్ చేసుకుంటాను, ఎక్కువ డిస్కౌంట్లో నాకు ప్రొడక్ట్స్ కావాలి మేడం అనుకుంటారా, దానికి కూడా నేను సపోర్ట్ చేస్తాను. ఓకేనా? సో అదండి, లాస్ట్ మంత్ నా దగ్గర స్టార్ట్ చేసిన కస్టమర్స్ అల్టిమేట్ రిజల్ట్ తీసుకున్నారు. ట్వంటీ వన్ డేస్లో సిక్స్ కేజెస్ ఒకరు వెయిట్ లాస్ అయ్యారు, సెవెన్ కేజెస్ ఒకరు వెయిట్ లాస్ అయ్యారు, ఫైవ్ కేజెస్ ఒకరు వెయిట్ లాస్ అయ్యారు. కుస్మా, సుకన్య, ఉషా ముగ్గురు. సో చాలా హ్యాపీ అనిపించింది. మిగతా వాళ్ళందరూ three kgs, two kgs, one K G అలాగే అయ్యారనమాట. అందుకే వాళ్ళ పేరు చెప్పట్లేదు. సో వాళ్ళు కూడా నాకు యూట్యూబ్ నుంచే వచ్చారు. I'm so lucky అండి. చాలా మంచిగా స్టార్ట్ చేశారు, చాలా ఎఫర్ట్స్ పెడతారు, చాలా ఫోకస్తో వర్క్ చేస్తారు, చాలా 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 మంచి వాళ్ళు అనమాట. సో మీరు కూడా ఈ మంత్ స్టార్ట్ చేయాలనుకుంటారా? శ్రావణ మాసం అండి, ఇంతకన్నా మంచి రోజులు ఏమైనా ఉంటాయో చెప్పండి, వెయిట్ లాస్ అవ్వడానికి కానీ, కొత్త పనులు స్టార్ట్ చేయడానికి కానీ. సో మంచిగా స్టార్ట్ చేయండి, హెల్తీగా ఉండండి, మంచిగా న్యూట్రిషన్ తీసుకొని. సో మీ ఐడియల్ వెయిట్ వచ్చే వరకు కష్టపడండి, ఆ తర్వాత బాధ్యత నాది. మీకు న్యాచురల్ డైట్ మంచిగా ఇచ్చి ఫ్యూచర్లో వెయిట్ పెరగకుండా చూసుకునే రెస్పాన్సిబుల్ నాది. ఓకేనా? సో అదండి వీడియో అయితే. ఖచ్చితంగా చిన్న చిన్న తప్పులు చేసి మీరు ఎక్కువ ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసుకోవద్దు. Okay, so thank you so much for watching and please do subscribe my channel. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసేయండి. Thank you so much. Bye bye.